హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ కవని పెద్దరాజు రాసిన చీటీలో ఉన్న మ్యాటర్ చదివి షాక్ అయిపోతూ ఇదేంటి ఇలా రాసింది, ఎవరు రాసుంటారు అని ఆలోచిస్తూ ఉండగా అందులో నిహారిక, లావణ్య, శౌర్య, అక్షయ, శేఖర్తో సహా అందరూ అందులో ఏమొచ్చిందో చదవమని తొందరపడుతూ ఉంటారు. ఇక అవని మాత్రం ఈ విషయం ఇప్పుడు బయటకు చదవకూడదు, అసలు విషయం తెలిసిన తర్వాత అప్పుడు అత్తయ్య వాళ్ళతో మాట్లాడాలి అని అవని అనుకుంటూ ఉండగా అందరం ఎదురు చూస్తున్నాం, అందులో ఏం రాసిందో తొందరగా చదవని అని వేదవతి చెప్తూ ఉంటుంది. సంక్రాంతి పండగకి సంబంధించిన మంచి పాటకి డాన్స్ చేయాలి అని ఉంది అని అవని చెప్పడంతో ఇక ఆ మాట విన్న పెద్దరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఛ, అవని ఎందుకు అలా చెప్పింది అని అనుకుంటూ ఉంటాడు. ఈ మాత్రం దానికి ఎందుకు అలా బిల్డప్ ఇచ్చావు, ఫెస్టివల్ సాంగే కదా, అందరం కలిసి స్టెప్లేద్దాం అని కిట్టు అంటూ ఉంటాడు. ఇక వెంటనే సంక్రాంతికి సంబంధించిన సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. అవని, శ్రీకర్ చాలా హ్యాపీగా డాన్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరితో కలిసి ఫ్యామిలీ అంతా కలిసి కూడా డాన్సులు చేస్తూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంతటితో వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం పూర్తవుతుంది. మరోవైపు గురుగారు తన శిష్యుడు వస్తున్న కారు సడన్ గా ఆగిపోవడంతో డ్రైవర్ చెక్ చేస్తూ ఉంటారు. అంతలో గురువుగారి శిష్యుడు ఇలాంటి సమయంలో ఇంత సడన్ గా కారు ఆగిపోవడం ఏంటి, ఎప్పటికి రెడీ అవుతుంది అని అడుగుతుండగా మా ప్రయత్నం మేము చేస్తున్నాం స్వామి, త్వరగా అయిపోతుంది రే అని డ్రైవర్ చెప్తూ ఇక ఆ కార్ని రిపేర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇలా ప్రయాణం అప్పుడు కార్ని ముందే చూసుకోవాలి కదా, ట్రాఫిక్ సమయంలో ఇలా జరిగితే ఎంత ప్రమాదం అని అంటూ ఉండగా అతన్ని కంగారు పెట్టకు, మనం మన గమ్యానికి చేరుకోవడానికి మన సారథి అతనే, మార్గం మధ్యలోనే ఉన్నాం కదా, పండగ రేపు, ఒకవేళ ఈ రోజు చేరుకోలేకపోయినా రేపు ఉదయానికన్నా చేరుకోగలుగుతాం. నేను పండగకి ఈ శుభవార్త చెప్పలేకపోతున్నా, నేను చెప్పినాడే వాళ్ళకి అసలైన పండగ అని గురువు గారు చెప్తూ ఉండగా అవని శేఖర్ బిడ్డ బ్రతికే ఉందని మీరు చెప్పినప్పుడు నాకే చాలా సంతోషంగా ఉంది, మీరు చెప్తుంటే వాళ్ళ సంతోషం ఎలా ఉంటుందో చూడాలని నాకు చాలా ఆత్రంగా ఉంది అని శిష్యుడు అంటుంటే ఏది ఎక్కడ ఎప్పుడు చెప్పించాలో అంతా అమ్మవారికి తెలుసు, మనం తొందరపడినంత మాత్రాన ముందు జరగదు, మనం నిర్లక్ష్యం చేసినంత మాత్రాన లేటుగా జరగదు, లోక కళ్యాణాలు జరగవలసిన గడియల్లోనే జరుగుతాయి అని గురువు గారు అంటూ ఉంటారు. ఇక మరోవైపు అవని ఒకతే ఆ స్లిప్ తీసుకుని లోపలికి వెళ్లి అది ఓపెన్ చేసి అదే పనిగా చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో శ్రీకర్ వెళ్ళి అవని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లో అందరికంటే మనకే మంచి సాంగ్ వచ్చింది కదా అని అడుగుతూ అవని మొహం చూసి ఏమైంది అవని, ఎందుకు ఇలా ఉన్నావు, ఇదేంటి ఏదో ఇంపార్టెంట్ చీటీలా దీన్నే చూసుకుంటూ ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటాడు. అవును బావా, ఇది చాలా ముఖ్యమైనది, ఇందులో సాంగ్ అని రాయలేదు, ఏం రాసిందో నువ్వే చూడు అని అవని శ్రీకర్ చేతికివ్వగానే శ్రీకర్ ఆ చీటీలో ఉన్నది పైకి చదువుతూ ఉంటాడు. ముక్కు పుడక చేతికి రాగానే నిహారిక కృష్ణలు ఆ ముక్కు పుడకని అమ్మేద్దామని అనుకుంటున్నారు అని చదువుతూ ఉంటాడు. అంతలో అక్కడికి అక్షయ వచ్చి తను కూడా ఆ మాట విని షాక్ అవుతూ ఉంటుంది. ఇక శేఖర్ కూడా షాక్ అయిపోతూ ఇది ఎవరు రాసుంటారు, ఇది ఆ చీటీల బౌల్లోకి ఎలా వెళ్ళింది, కృష్ణ అన్నయ్య వాళ్ళైతే ఇలా రాసుండ్రే అని శ్రీకర్ అడుగుతుండగా శౌర్య అయితే ఈ రూమ్ లోకి వచ్చి పెన్ను బుక్ పట్టుకొచ్చింది. అంటే శౌర్య రూమ్ లోకి రాకముందే ఎవరో ఈ రూమ్ లోకి వచ్చి ఇది రాసి బుక్ లో పెట్టుంటారు, గేమ్ సమయంలో ఆ చీటీల్లో కలిసిపోయి ఉంటుంది, ఈ హ్యాండ్ రైటింగ్ మాత్రం మన ఇంట్లో వాళ్ళదే బావా అని అవని అంటూ ఉండగా ఇలాంటి రైటింగ్ మన ఇంట్లో ఎవరిదై ఉంటుంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఇది దొరకాలన్నదే వాళ్ళ ఉద్దేశం, కానీ వాళ్ళు దొరికిపోకూడదు అని ఇలా చేశారు. వాళ్ళు చాలా జాగ్రత్త పడి చేసిన పని ఇది అని అవని అంటుంది. అందరికంటే ముందు ఈ నిజం మనకు తెలియాలనే మన రూమ్ లో బుక్ లో రాసి పెట్టారు కాబట్టి వెంటనే ఈ విషయం అమ్మ వాళ్ళకి చెప్పేద్దాం, ఈ ఆధారం చూపిద్దాంరా అని శేఖర్ చీటీ తీసుకుని వెళ్ళబోతూ ఉండగా, వద్దు బావా, ఇది రాసిన వాళ్ళ ఉద్దేశం మంచిదై ఉండొచ్చు, కానీ దీన్ని తీసుకునే వాళ్ళ మనసులకి ఇది నిజమని నమ్మే గొప్పతనం ఉండదు. ఇది మన క్రియేషన్ అనుకుంటారు. నిహారిక వాళ్ళకి ముక్కుపుడక దక్కుతుందని అసూయతో ఈర్ష్యతో ఓర్వలేక మనం ఇలా రాసి నాటకం ఆడుతున్నామని తిరిగి మనల్ని నిందిస్తారు. గతంలో మనం ఇలా ఎన్నో విషయాల్ని ఎన్నో ఆధారాలతో చూపించాం, అయినా సరే మనల్ని నమ్మలేదు కదా బావా. నిజానికంటే అబద్ధానికే బలం ఎక్కువ ఉంది, కలియుగం కదా అని అవని అంటుంది. కానీ ఈ విషయం మనం అమ్మ వాళ్ళకు తెలియజేయకపోతే అన్ని వాళ్ళు ఘోరమైన తప్పు చేస్తారు. ముక్కు పుడకని అమ్మేస్తే మన వంశానికి అది ఎంత అప్రతిష్ట, మనకు కానీ మన పదవులకు కానీ కేవలం అది ఒక ఆభరణం కాదు, ఒక అభయం అని శేఖర్ అంటాడు. తన ముక్కు పుడకని ఇక ఆ అమ్మవారే కాపాడుకోవాలి అని అవని అంటూ ఉండగా అంతలో అక్షయ చూసారా అమ్మవారి మహిమ అని అంటూ లోపలికి వెళ్ళగానే ఇందులో అమ్మవారు చేసిందేముంది అని అవని అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో ఇంతమంది ఉండగా ఈ చీటీ మీ దగ్గరికి ఎందుకు చేరింది? ముక్కు పుడక ఉన్న చోటు మంచిది కాదని, అందుకోబోయేవారు మంచి వాళ్ళు కాదని ఈ విషయం మీకే తెలియపరచాలని అమ్మవారు ఎందుకు ఇలా చేసింది? అమ్మవారు ఇంకా మిమ్మల్ని తన భక్తురాలుగా ఎన్నుకుంటున్నారని అర్థమయ్యే అన్యాయాన్ని మీరే ఆపాలి అని అర్థం. అంతా అమ్మవారి లీలే అని అక్షయ అంటుంది. అమ్మవారి లీల ఏదైనా అయ్యుండొచ్చు, కానీ ఈ ఇంటి పెద్ద దిక్కు ఎవరి మాట వినట్లేదు, అలాంటప్పుడు ఏం చేయగలం అని అవని అడుగుతూ ఉంటుంది. మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు మేడం అని అక్షయ అంటుంది. నేనేం తలుచుకోవాలని అనుకోవట్లేదు అని అవని అంటుంది. మీరు తలుచుకోకపోయినా అమ్మవారు చేయించవలసింది చేయిస్తుంది. రేపు పండగలో ఇంకా ఎన్ని విచిత్రాలు జరుగుతాయో చూద్దాం అని చెప్పేసి అక్షయ వెళ్ళగానే అక్షయ మాటలు అచ్చం అమ్మవారి మాటలా అనిపించావని, సాక్షాత్తు అమ్మవారే మన ముందు నిలబడి మాట్లాడినట్టుగా అనిపించింది అని శేఖర్ అంటుంటే నాకేమో అలా అనిపించలేదు అని అవని అంటూ ఉంటుంది. అంతలో పెద్దరాజు ఒక్కడే కూర్చొని అవని ఆ చీటీ చదివింది కాబట్టి అంత తేలిగ్గా విడిచిపెట్టదు, శౌరికు ముక్కుపొడక దక్కకుండా ఏదో ఒక ఉపాయం చేస్తుంది. నేనైతే ఎట్టి పరిస్థితుల్లోనూ బయటపడను, ఇప్పుడున్న పరిస్థితిలో అస్సలు పడలేను అని పెద్దరాజు అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ కంతలో అక్షయ చెట్టు కింద ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్లి అక్కడ అమ్మవారి మెడలో మాల వేసి దీపం వెలిగించి దండం పెట్టుకుంటూ ఉండగా అంతలో శౌర్య వచ్చి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. పెద్దావిడ గారి ఇంట్లో ముక్కు పుడకకి ఎంత ప్రాముఖ్యత ఉందో నాకు అర్థమైంది. ఆచార సాంప్రదాయాల్లో అతి ప్రధానమైంది. అది విలువలు కలిగిన మనుషుల దగ్గరికి చేరట్లేదని మేడం శేఖర్ సార్లు బాధపడుతున్నారు. అందుకే అది అవని మేడం అనుకున్న వాళ్ళ దగ్గరికి చేరేలా చేయి తల్లి. ముక్కు పుడక అవని మేడం వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటే దానికి పూర్తి రక్షణ ఉంటుంది. కళ్ళు మూసుకొని నేను నీ చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తాను, నా కోరికను తీర్చు తల్లి అని అక్షయ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉండగా అంతలో శౌర్య అక్షయ మాటలు విని నువ్వు మొక్కుని ఎలా తీరుస్తావో ప్రదక్షిణ ఎలా చేస్తావో నేను చూస్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్లి ఒక సీసాని రాయితో కొట్టి కొట్టి ముక్కలు చేసి చేత్తో తీసుకుని వచ్చి అక్షయ కళ్ళు మూసుకొని అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉండగా అక్షయ ప్రదక్షిణ చేసే దారిలో వేసి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ దూరంగా వెళ్లి నిలబడి చాలా సీరియస్ గా చూస్తూ ఉంటుంది. అంతలో అక్షయ కళ్ళు మూసుకొని ప్రదక్షిణ చేస్తూ శౌర్య వేసిన సీసా పెంకుల మీద కాలు వేయటం వల్ల నొప్పితో అమ్మా అని పెద్దగా అరుస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూస్తూ ఉన్న శౌర్య మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంతలో అవని శేఖర్ ఇద్దరు అక్షయ అక్షయ ఆ పక్క ఏమైనా ఉందేమో అని వెతుక్కుంటూ పిలుస్తూ వస్తూ ఉంటారు. ఇక అక్షయ మాత్రం గాజు పెక్కులు గుచ్చుకొని రక్తం వస్తున్నా కూడా అలాగే కళ్ళు మూసుకొని ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. ఇక శౌర్య నాకు ముక్కు పుడక దక్కకూడదని మొక్కుకుంటావా, మంచి పనిష్మెంట్ ఇచ్చాను కదా, బాగా అయింది నీకు, ఇక నీ వల్ల కాదే, ప్రదక్షిణలు పూర్తి చేయలేవు అని అనుకుంటూ అలాగే చాలా సీరియస్ గా చూస్తూ ఉంటుంది శౌర్య. ఇక అక్షయ మాత్రం అలాగే రక్తం కారుతున్నా కూడా ప్రదక్షిణ చేస్తూ ఉండటం వల్ల చాలా నొప్పితో ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటుంది. ఏడుస్తూనే కన్నీళ్లతో అలాగే ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అంతలో అవని శేఖర్ అక్షయ అక్షయ అని పిలుస్తూ అటు రావటం చూసిన శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అవని శేఖర్ ఇద్దరు అక్షయం చూసి బావా అదిగో అక్కడుంది, అమ్మవారికి ప్రదక్షిణ చేస్తుంది, ఏం కోరుకుందో ఏంటో అని ఇద్దరు అలా చూస్తూ ఉండగా అక్షయ కాళ్ళకి రక్తం కారుతూ ఉంటుంది. అది చూసిన ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ అయ్యో బావా రక్తం వస్తుంది, అక్కడ గాజు బెంగులు కూడా ఉన్నాయి, రా బావా అక్షయ అని ఇద్దరు పరిగెత్తుకుంటూ అక్షయ దగ్గరికి వెళ్లి అక్షయ కాళ్లకు ఉన్న గాజు పెంకులన్నీ కూడా తీసేసి అక్షయ ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు ఇంత కఠినమైన ప్రదక్షిణలు, కాళ్ళకి గాజు పెంకులు గుచ్చుకున్నాయి, రక్తం కారుతుంది, నొప్పిని భరిస్తూ ఎందుకు ఇలా ప్రదక్షిణ చేస్తున్నావు, ఇక చాలా ఆపే అని అవని అరుస్తూ ఉంటుంది. ఇంకో 5 ప్రదక్షిణలు మిగిలి ఉన్నాయి, అవి పూర్తి చేసి వస్తాను మేడం అని అక్షయ చెప్తూ ఉండగా చూడు రక్తం ఎలా కారుతుందో చూడమ్మా, నీకు చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మేము విలువెల్లాడిపోతామని నీకు తెలుసు కదా, మరి ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇలా కఠినమైన పనులు చేస్తున్నావు తల్లి, ఏదైనా కారణం ఉందా అని అవని శ్రీకర్ అడుగుతూ ఉండగా ఉంది సార్, ఎంతో విలువలు కలిగిన ముక్కుపుడక మీ దగ్గరికి రావాలని మొక్కుకొని ప్రదక్షిణ చేస్తున్నాను, మొదలు పెట్టాక మధ్యలో ఆపకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ముగించాలి, దైవం విషయంలో నేను ఎప్పుడు ఇలాగే ఉంటాను, చిన్నప్పటి నుంచి నాకు ఇదే అలవాటు అని అక్షయ్ చెప్పడంతో ఈ అవని శేఖర్ ఇద్దరు షాక్ అయిపోతూ పూజల్లో మా అమ్మని నా అవనిని మించిపోతున్నావు, ఇంత చిన్న వయసులో ఇంతటి భక్తి నేను ఏ పిల్లల్లోనూ చూడలేదు, అమ్మా నిన్ను ఇలా చూడాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఇంకా రక్తం పోతుంది, అది నీకు చాలా ప్రమాదం, అందుకే నా సాయంతో మిగిలిన ప్రదక్షిణలు పూర్తి చేద్దువు గాని సరే అమ్మా ప్లీజ్ అని శ్రీకర్ బ్రతిమలాడటంతో సరేనని అక్షయ అంటుంది. ఇక వెంటనే శ్రీకర్ అక్షయని ఎత్తుకొని అక్షయ బదులు తను ప్రదక్షిణ చేస్తూ ఉంటాడు. అందులో అవని దారిలో పడి గాజు పెంకులన్నీ కూడా తీసివేస్తూ ఉంటుంది.